అందరికీ నమస్తే అండి. మన దేశ సినీ చరిత్రలో కొన్ని కొన్ని సినిమాలు ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చి ఒక సంచలనంగా మిగిలిపోయి చారిత్రక సినిమాగా మిగిలిపోయి గుర్తుండిపోతాయి అన్నమాట చిరకాలం. అటువంటి సినిమాలను మనం వేల మీద లెక్కెట్టచ్చు. సో వాటిలో కాంతారా సినిమా కూడా ఒకటి. 2022 సినిమా, 2022 సంవత్సరంలో రిలీజ్ అయిన కాంతారా కేవలం 15 కోట్ల బడ్జెట్తో రూపొంది సుమారుగా 370 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. అంటే 350 కోట్లు ఆ సినిమాకి ప్రాఫిట్ వచ్చింది, లాభం వచ్చింది. సినిమా జస్ట్ ఒక 20 లక్షలకో 30 లక్షలకో కొనుక్కున్న బయ్యర్లు 3 కోట్లు 4 కోట్ల రూపాయలు సంపాదించి అంటే అంత భారీగా ఆస్తిపరులు అయ్యారనమాట. చాలామందికి బయ్యర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు, థియేటర్ల వాళ్ళకి భారీగా లాభాలు తెచ్చిపెట్టింది ఆ సినిమా. సో ఆ కథకు ప్రీక్వెల్గా అంటే ఆ కాంతారాలో మనకేంటి, దేవుడు, ఒక దేవుడు ఉంటాడు. ఆ తెగ వాళ్ళకి కొంతమంది మీద దేవుడు వస్తాడు. రాజులకి అంటే రాజుల కాలం నుంచి అలా వచ్చిన వాళ్ళు జమీందారులు ఉంటారు, వాళ్ళ వీళ్ళ మీద పెత్తనం చేయాలని చూస్తారు కదా. సో ఆ కథకి కొన్ని తరాలకు ముందు ఎప్పుడో పూర్వకాలం రాజుల నాటి కథ, అంటే ఈ కాంతారాకి ప్రీక్వెల్ ఈ Kantara Chapter 1 సినిమా అనమాట. సో అప్పుడు రాజులకి అండ్ ఈశ్వర పూదోట అని ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో ఈ కాంతారా అనే ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలో ఈ తెగ ఉంటారనమాట. ఒక ప్రత్యేకమైన భిన్నమైన జాతులు, భిన్నమైన తెగలు ఉంటారు. సో అందులో హీరో ఉంటాడు Rishab Shetty. సో అక్కడ రాజులు ఉంటారనమాట. సో ఆ రాజులకు వీళ్ళకి ఉన్న ఒక ఘర్షణ, రకరకాల యుద్ధాలు, అంటే దేవుడికి సంబంధించిన ఒక డివోషనల్ పాయింట్ ఒకటి పెట్టారు. ఆ పాయింట్ విపరీతంగా ఆకట్టుకుంటుంది. అంటే కథకి మూల పాయింట్ అయితే దేవుడు, ఇక్కడున్న దేవుడు అక్కడికి వెళ్ళాలి. సో అక్కడున్న దేవుడు వాళ్ళు మిస్యూజ్ చేస్తారు కాబట్టి ఇక్కడికి తీసుకురావాలి. సో దీన్ని బేస్ చేసుకొని, ఈ పాయింట్ని బేస్ చేసుకొని కథనాన్ని అద్భుతంగా రాసుకున్నాడు Rishab Shetty. ఇందులో చివరి వరకు ఓపిక్గా చూడాలి, చివరి వరకు అని కాదు కానీ ఫస్ట్ హాఫ్ వరకు ఓపిక్గా చూడాలి సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా కూడా హీరో ఎలివేషన్స్, కథ చెప్పడం, వీళ్ళకి వాళ్ళకి ఎక్కడ తేడా వచ్చింది అనేది చెప్పడం, సో ఆ రాజ్యంలోకి వీళ్ళు దొంగల్లా ప్రవేశించడం, అక్కడ ఉన్న పోర్టుని స్వాధీనం చేసుకోవడం, అక్కడ ఉన్న వ్యాపార సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడం, సో రాజులకి వీళ్ళకి గొడవ జరగడం, ఇదంతా ఫస్ట్ హాఫ్ చూపిస్తారు. ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం నిజంగా ఏంటి సుత్తి, అనవసరంగా వచ్చానేమో అనుకున్నాను నేను. పొద్దున్న 8 గంటల షోకి వెళ్ళాను నేను. ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత ఏంటి ఇది, Rishab Shetty సినిమా అయినా, అతనేనా డైరెక్టరు, కాంతారా ప్రీక్వెల్ అయినా, ఎలా ఉందేంటి, అనవసరంగా వచ్చానేమో అని అనిపించింది. ఫస్ట్ హాఫ్ ఆల్మోస్ట్ 90% సినిమా ఏమీ లేదు, సహన పరీక్ష పెట్టింది, సుత్తి ఒక రకంగా చెప్పుకోవాలంటే. ఇంటర్వ్యూలకు ముందు ఒక సీన్ వచ్చి కాస్త కట్టిపడేసింది కుర్చీలో, ఓకే సెకండ్ హాఫ్లో ఏదో అద్భుతమే ఉంటుంది అనిపించేలా చేసింది. నిజంగా సెకండ్ హాఫ్లో అద్భుతమే.
సెకండ్ హాఫ్ మొత్తం అద్భుతమే. సెకండ్ హాఫ్లో కూడా పర్టికులర్గా చివరి 30 నిమిషాలు అనుకోవచ్చు, అలా కుర్చీలో కట్టిపడేసింది. గూజ్ బంప్స్ సీన్లు అన్నీ కూడా మనకి కాంతారాలో చివరి 10 నిమిషాలు 15 నిమిషాలు ఎలాగైతే ఆ హీరో మీద దేవుడు వచ్చినప్పుడు ఆ గెటప్, ఆ సౌండ్లు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలాగైతే కట్టిపడేస్తాయో, ఇందులో కూడా సెకండ్ హాఫ్లో పర్టికులర్గా చివరి 30 నిమిషాల్లో మాత్రం మళ్ళీ సేమ్ గూజ్ బంప్స్ వస్తాయి, నటనతో కట్టిపడేస్తారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అద్భుతం. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లోక్నాథ్ అనుకుంటా ఈ సినిమాకి, ఆ కాంతారా ఆ సినిమాకి ఎవరో ఇతనే అనుకుంటా, అజనీష్ లోక్నాథ్ నేపథ్య సంగీతం. సో ఆకట్టుకున్నాయి. అలాగే ఇందులో కెమెరా పనితనం కూడా అరవింద్ ఎస్ కాశ్యప్ కెమెరా పనితనం, అతన్ని కూడా అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా, అతన్ని కూడా మెచ్చుకోవాలి. సినిమాటోగ్రఫీ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. ఈ రెండుతో పాటు స్క్రీన్ మీద Rishab Shetty నటన, సెకండ్ హాఫ్లో అతని నటన బహుశా మన భారతీయ సినీ చరిత్రలో చాలా చాలా అరుదుగా అటువంటి పాత్రలు దొరుకుతాయి. అటువంటి అరుదైన పాత్రలకు 100కి 100% న్యాయం చేయడంలో ఈయన సక్సెస్ అయ్యాడు. మేబీ అక్కడక్కడ కొన్ని కొన్ని సీన్లు చిరాకు తెప్పిస్తాయి. ఫస్ట్ హాఫ్లో కానీ సెకండ్ హాఫ్లో సీన్లు చూస్తే ఎక్కడో ఏదో చూసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇది ఎక్కడి నుంచో కాపీ చేసాడేమో, ఎక్కడి నుంచో కాపీ చేసాడేమో అనిపిస్తుంది. కానీ చివరి అరగంట 35 నిమిషాల సినిమా మాత్రం ఎస్ కాంతారా, ఇది కాంతారానే, ఇది కాంతారాకి ప్రీక్వెల్లే, సీన్లు దిగిపోయాయి, మళ్ళీ గూజ్ బంప్ సీన్లు వచ్చాయి అనిపించేలా ఉంది. సో ఎప్పుడైతే అది వచ్చిందో మైండ్లోకి, ఎప్పుడైతే కాంతారా ఒక పాజిటివ్ ఒపీనియన్ మైండ్లో క్రియేట్ అయిందో ఆ సమయానికి ఒక ట్విస్ట్ రివీల్ అవుద్ది. ఆ ట్విస్ట్తో ఇంకా పూర్తిగా సినిమా మీద అప్పుడు వరకు ఉన్న చిరాకు, నెగిటివ్ ఇంప్రెషన్ మొత్తం పోతుంది అనమాట. అప్పటి నుంచి సినిమా అద్భుతమే, ఫోన్లో మంచి పని చేసాం, వచ్చి మంచి పని చేసాం, ఎంతైనా పెట్టొచ్చు అని ప్రేక్షకుడికి ఒక రకమైన అనుభూతిని కలిగిస్తుంది సినిమా. సో ఓవరాల్గా సినిమా ఖచ్చితంగా కాంతారా ఎవరికైతే నచ్చిందో వాళ్ళందరూ ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. సెకండ్ హాఫ్ కోసం ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. సెకండ్ హాఫ్ నచ్చే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వెళ్తారు కూడా. కొంతమంది సినిమా పిచ్చోళ్ళు ఉంటారు కదా, నటనను ఆస్వాదించే వాళ్ళు ఉంటారు కదా, కథనాన్ని ఆస్వాదించే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు మళ్ళీ మళ్ళీ వెళ్తారు ఖచ్చితంగా. ఇందులో హీరోకి సంబంధం లేదు, కులానికి సంబంధం లేదు. మన తెలుగులో అయితే హీరో కులాలు ఇవన్నీ ఉంటాయి. ఈ హీరో మా కులస్తుడు కాబట్టి మేమందరం సినిమాకి వెళ్తాం, మేమందరం సక్సెస్ చేస్తాం అనుకుంటారు. తెలుగులో ఇటువంటి పిచ్చోళ్ళు ఉంటారు. కానీ మలయాళం అండ్ కన్నడ అండ్ తమిళ ఈ ఇండస్ట్రీలో, కన్నడ ఇండస్ట్రీ అంటే ఇప్పుడిప్పుడే వస్తుంది, ఇప్పుడిప్పుడే వాళ్ళ దగ్గర నుంచి ఈ ప్రతిభావంతులైన నటులు బయటకు వస్తున్నారు, డైరెక్టర్లు బయటకు వస్తున్నారు. కానీ తమిళ మలయాళ సినిమాల్లో మాత్రం ఎప్పటి నుంచో ఉన్నారు, ఎప్పటి నుంచో ప్రతిభావంతులు ఉన్నారు. మన తెలుగు సినిమాలో అప్పుడప్పుడు ఆ సినిమాలు వచ్చి డామినేట్ చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ కాంతారా కూడా అటువంటిదే.
సో అందుకే కాంతారా సినిమా నచ్చిన ప్రతి ఒక్కరు, 2022లో ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరు ఈజీగా ఈ సినిమాను కుటుంబ సభ్యులతో సహా చూడొచ్చు. సినిమాను ఖచ్చితంగా ఆస్వాదిస్తారు. చివరి 30 నిమిషాలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, నటన బాగుంది, కథ బాగుంది, ట్విస్ట్ బాగుంది, అన్నీ బాగున్నాయి. సో వీలైతే ఈ దసరా సందర్భంగా వెళ్ళండి. ఈ రోజు, రేపు, ఎల్లుండో, ఈ 3 రోజుల్లో ఆదివారంలో ఎప్పుడైనా చూడొచ్చు. సినిమా కమర్షియల్గా బిజినెస్ పరంగా చూసుకుంటే, నటీనటుల పరంగా చూసుకుంటే జైరామ్ మెయిన్ రాజు పాత్ర పోషించాడు. అలాగే జైరామ్ కొడుకు అంటే చిన్న రాజు పాత్ర, కులశేఖరుడి పాత్ర పోషించిన నటుడు కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు, గుర్తుండిపోయే క్యారెక్టర్ అది. అలాగే హీరోయిన్గా యాక్ట్ చేసిన రుక్మిణి వసంత్, ఆ అమ్మాయి మనందరికీ తెలుసు. ఈ మధ్య వరుసగా ఇది సప్త సముద్రాల అవతల అనుకుంటా ఆ సినిమా ఫస్ట్ సినిమా కదా, నేను చూసింది అయితే అప్పుడే ఆ అమ్మాయిని, మంచి టాలెంటెడ్ యాక్ట్రెసే. సో ఆ అమ్మాయికి ఈ తన ప్రతిభ నిరూపించుకునే పూర్తి స్థాయి రోల్ ఈ సినిమాలో దక్కిందనమాట. తను కూడా పూర్తిగా న్యాయం చేసింది. అలాగే జయరామ్ కూడా కంప్లీట్గా న్యాయం చేశారు. సో ఓవరాల్గా నటీనటుల పనితీరు కానీ ప్రతిభ కానీ ఈ సినిమాలో అద్భుతంగా కనిపించింది. అక్కడక్కడ చిరాకు వచ్చింది, కొన్ని కొన్ని కామెడీ సీన్లో చిరాకు వచ్చే, బలవంతంగా కామెడీ చొప్పించారేమో, బలవంతంగా కొన్ని డైలాగులు పెట్టారేమో అనిపించింది. కానీ ఓవరాల్గా అయితే మాత్రం సినిమా ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో 90 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. 90 కోట్లు వస్తాయా రావా అని అంటే మాత్రం నేను అనుకోవడం వచ్చే అవకాశాలు ఉన్నాయి, వస్తాయి, బాగానే వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. నైజాం ఏరియాలో సుమారుగా 38 కోట్లు, ఆంధ్రాలో ఒక 41 కోట్లు అనుకుంటా, సీడెడ్లో ఒక 10-11 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది సినిమాకి. ఈ 4 రోజులు ఉంది కాబట్టి, ఈరోజు గురువారం కదా, ఈ గురువు శుక్ర శని అది ఖచ్చితంగా హౌస్ఫుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 90 కోట్లు పెద్ద కష్టమేమి కాదు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం మనం దీని అప్డేట్స్ ఏంటి, కలెక్షన్లు ఏంటి, ఇవన్నీ కూడా ఒక 4-5 రోజుల్లో మళ్ళీ చెప్పుకుందాం. Thank you very much.